Madanapalle అగ్ని ప్రమాద ఘటన విచారణ వివరాలను సీఎం చంద్రబాబుకు వివరించారు కలెక్టర్, సీఎంఓ. ఫోరెన్సిక్ ఆధారాల సేకరణపై అధికారులను ప్రశ్నించారు సీఎం. సేకరించిన సమాచారాన్ని సీఎం చంద్రబాబుకు వివరించారు. ఘటనపై లోతుగా తెలుసుకునేందుకు స్థానికుల నుంచి ఏదైనా సమాచారం ఉంటే సేకరించాలని సీఎం సూచించారు. ఉద్యోగుల నుంచి కూడా వివరాలు తీసుకోవాలన్నారు CM Chandrababu. 22A assigned భూ రికార్డులతో పాటు ఏ ఏ ఫైళ్లు దగ్ధమయ్యాయో చూడాలన్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన ప్రమాదం కాదని అధికారులు ఇప్పటికే తెలిపారు. Madanapalle అగ్ని ప్రమాద ఘటన వివరాలను సీఎం చంద్రబాబుకు వివరించారు కలెక్టర్, సీఎంఓ. ఫోరెన్సిక్ ఆధారాల సేకరణపై అధికారులను ప్రశ్నించారు సీఎం. సేకరించినటువంటి సమాచారాన్ని సీఎం చంద్రబాబుకు వివరించారు అధికారులు. ఘటనపై లోతుగా తెలుసుకునేందుకు స్థానికుల నుంచి ఏదైనా సమాచారం ఉంటే సేకరించాలని సీఎం సూచించారు. ఉద్యోగుల నుంచి కూడా వివరాలు తెలుసుకోవాలన్నారు. 22A assigned భూ రికార్డులతో పాటు ఏ ఏ ఫైళ్లు దగ్ధమయ్యాయో చూడాలన్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన ప్రమాదం కాదని ఇప్పటికే అధికారులు తేల్చారు.